వాహనాల ద్వారా స్వల్పకాలిక పనులు చేసే వారందరూ జీవిత బీమా సౌకర్యాన్ని కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఇందుకుగాను వివిధ బ్యాంకులు రెండు లక్షల రూపాయల వరకు వివిధ రకాల బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నాయని, సంవత్సరానికి కేవలం ఇరవై రూపాయలు చెల్లిస్తే బీమా వర్తిస్తుందని తెలిపారు. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి సందర్భంగా జిల్లా అధికారులతో కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, ఇటీవల కాలంలో స్వల్పకాలిక కార్మికుల సంఖ్య పెరిగిపోతుందని, ప్రత్యేకించి అమెజాన్, జొమాటో, ఫ్లిప్కార్ట్ తదితర సంస్థలలో వాహనాలపై పనిచేసేవారు, డెలివరీ చేసేవారు, అలాగే డ్రైవర్లు, కార్మికులు వీరందరూ ప్రమాదవశాత్తు మరణించినా, అంగవైకల్యం పొందినా బీమా సౌకర్యాన్ని పొందేందుకు ఆస్కారం ఉందన్నారు. ఇందుకుగాను ఇరవై రూపాయల ప్రీమియం చెల్లిస్తే సరిపోతుందని, మరణిస్తే రెండు లక్షల రూపాయలు, అంగవైకల్యం జరిగితే లక్ష రూపాయల జీవిత బీమా అందుతుందన్నారు. ఈ విషయంపై జిల్లాలోని అన్ని మున్సిపల్ కమిషనర్లు పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలని ఆదేశించారు. ఇవే కాకుండా ఇంకా అనేక రకాల బీమా పథకాలు ఉన్నాయని, బ్యాంకర్లు సైతం దీనికి పూర్తి సహకారం అందించాలని చెప్పారు. ఆయా మున్సిపాలిటీ పరిధిలో పనిచేసే స్వల్పకాలిక కార్మికులందరికీ ప్రమాద బీమా వర్తింపచేసేందుకు శిబిరాలు నిర్వహించాలని ఆదేశించారు. ఇరవై రూపాయల ప్రీమియంతో పాటు ఆధార్, మొబైల్ నెంబర్ వంటివి ఇవ్వాలని, పద్దెనిమిది నుండి డెబ్బై సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారందరికీ బీమా చేసుకోవచ్చని ఆమె తెలిపారు. రెవెన్యూ అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayana Amit, incharge D R O Y Ashok Reddy, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్, దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, జిల్లా అధికారులు, మున్సిపల్ కమిషనర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.